ఇప్పుడంట గ్లోబల్ సమ్మిట్ అట, గ్లోబల్ సమ్మిట్ రాకముందేనట వేల కోట్ల నిధులు వచ్చినాయట తెలంగాణకు. ఏం నిధులు వచ్చినాయో దమ్ములు ఉంటే దుద్దిల్ల శ్రీధర్ బాబు నాతో డిబేట్ కూర్చోమనండి. ఎన్నెన్ని కంపెనీలు ఎన్నెన్ని పైసలు పెట్టినాయి ఇప్పటి వరకు తెలంగాణ మీద ఊపుకుంటా పోయిండ్రు కదా, సూట్లు వేసుకొని మరి బూట్లు వేసుకొని మరి ఎక్కడికి దావోస్కి. ఇప్పటి వరకు దిక్కు మొక్కులేదు ఒక్క రూపాయి కూడా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మీరు రండి, ప్రూఫ్స్తో సహా నిరూపించండి ఏ కంపెనీలు వచ్చినాయి. మీకు నిజంగా దమ్ము ఉంటే పోయి శాటిలైట్ మీడియాలో కూర్చోవడం కాదు, మీకు దమ్ము ఉంటే నాకు ఇవ్వండి ఇంటర్వ్యూలు. ఇక్కడ రండి, ఈ స్క్రీన్ దగ్గర పంచుకొని ఏ గూగుల్ ఎంత ఇచ్చింది మీకు, టీసీఎస్ ఎంత ఇచ్చింది మీకు, వివిధ కంపెనీలు మీరు ఏవైతే ఇప్పుడు తుస్తుస్ కంపెనీలు చెప్తున్నారో ఆ కంపెనీలు తెలంగాణకు ఎంత రెవెన్యూ ఇచ్చింది, ఆ నిధులు మీరు దేని దేనికి ఖర్చు పెడుతున్నారు, దీనివల్ల మా తెలంగాణ బిడ్డలు ఎంత లబ్ధి పొందినారు, వాళ్ళకి పుక్కట్ల మీరు ఫోర్త్ సిటీ దగ్గర తీసుకుపోయి ల్యాండ్లు ఎట్లా ఇచ్చినారు, ఆ ల్యాండ్ గ్రాబర్స్లో నుంచి మళ్ళీ మీరు కమిషన్లు ఎట్లా తీసుకున్నారు, మీకు దమ్ములుంటే ఇక్కడికి వచ్చి చెప్పే బాధ్యత మీకున్నదా? చెప్పగలుగుతారా? దమ్మున్నదా IT శాఖ మంత్రికి? దుద్దిల్ల శ్రీధర్బాబుని అడుగుతున్నా, చెప్పండి, లెక్కలు చెప్పండి. ఇప్పుడు నాకు చెప్పండి, లెక్కలు చెప్పండి, డిబేట్కి నేను రెడీ ఉన్నా. పిపిటి రెడీ చేసుకోండి మరి, నేను ఒక్కొక్కటి చూపిస్తా. ఇదే స్క్రీన్ దగ్గర నించుందాం, మీకు చేత కాకపోతే కొన్ని కూర్చుందాం. ఓకే చెప్పండి, గ్లోబల్ సమ్మిట్ ఇప్పుడు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? ఎందుకు అసలు ఎవరికైనా తెలంగాణ ప్రజలకు గ్లోబల్ సమ్మిట్ అంటే ఏంద్రా నాయన అని పోయి అడిగితే అంటే ఏందో మాకు తెలియదు అంటున్నారు. Sir global summit rising Telangana జింగ్ జింగ్ రైజింగ్ టూ థౌజండ్ ఫార్టీ సెవెనా? టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ దేవుడు ఎరుగు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జీతాలు ఇవ్వండి ఫస్ట్, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జీతాలు ఇవ్వండి, తర్వాత జింగ్ జింగ్ rising two thousand forty seven అని పెట్టుకుందాం సార్. నేను అడుగుతున్నా, ఇప్పటి వరకు ఎన్ని కంపెనీలు వచ్చినాయి మీరు IT శాఖ మంత్రి అయినాక? ఇప్పటి వరకు Revanth Reddy చేసింది ఏంది? రెండే రెండు సంవత్సరాలుగా దావోస్కి పోయి మీరు దాదాపు ఎనభై ఎనభై నాలుగు వేల కోట్ల నిధులు తీసుకొచ్చినామని చెప్పి ప్రకటించుకున్నారు కదా, ఏడవైనా ఆ ఎనభై నాలుగు వేల కోట్లు? దమ్ములుంటే శ్రీధర్ బాబు నాకు సమాధానం చెప్పాలి. ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఏడ ఎక్కడ ఖర్చు పెట్టిండ్రు? ఈ ఎనభై ఎనభై నాలుగు వేల కోట్ల ద్వారా మా తెలంగాణ ప్రజలకు ఒరిగిందేంది? మా తెలంగాణ ప్రజలకు ప్రైవేట్ ఉద్యోగాలు ఎన్ని వచ్చినాయి ఈ కంపెనీల వల్ల? అసలు గ్లోబల్ సమ్మిట్ అంటే ఏంటి? ఈ గ్లోబల్ సమ్మిట్లో మీరు ఏం చేయబోతున్నారు? ఏం చేయబోతున్నారు? తెలంగాణ గవర్నమెంట్ వెబ్సైట్లు హ్యాక్ అయితే హ్యాక్ అయినాయి అన్న విషయం కూడా మేము మేము స్టోరీలు చేసేదాకా మీకు తెలియదు. అట్లా ఉన్నది మీ IT శాఖ. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వెబ్సైట్లు హ్యాక్ అయినాయి, government of Telangana endowment website hack అయింది.
మళ్ళీ దాన్ని ఏమన్నా ఎవడు హ్యాక్ చేసి తీసుకొచ్చి బొక్కలేసిరా? ఐబొమ్మని రవీన్ పట్టుకున్నామని కాలర్లు ఎగిరేస్తున్నారు కదా. మరి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వెబ్సైట్లన్నీ హ్యాక్ అయినాయి దొరా. మరి హ్యాక్ చేసిన ఎవరిని బొక్కలేయాలి? ఒక్క వెబ్సైట్ అంటే ఒక్క వెబ్సైట్ పనిచేస్తలేదు. మీకు ఎరికైనా Revanth Reddy గారు? వెబ్సైట్లకే దిక్కు లేదు, వెబ్సైట్లే చక్కగా పనిచేస్తలేవు. మీరు ఇక గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి అందరినీ పిలుస్తున్నారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఫోర్త్ సిటీని? ఆ ఫోర్త్ సిటీలో ఏముంటుంది? ఎట్లా ఎవరెవరికి ఏమేమి భూములు ఇచ్చిర్రు? ఇప్పుడు రంజిత్ రెడ్డికి ఏం కట్టబెట్టబోతున్నారు మీరు? గడ్డం రంజిత్ రెడ్డికి ఏం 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 కట్టబెట్టబోతున్నారు? ఏమైనా ఐడియా ఉందా మీకు? మా తెలంగాణ ప్రజలకు ఏమైనా ఐడియా ఉందా? ఏ రకంగా దోచుక తింటున్నారు ఈ గ్లోబల్ సమ్మిట్ ద్వారా? ఇది అయిపోయిన తర్వాత మాజీ చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డికి ఎన్ని వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు మీ ద్వారా అతనికి ప్రాజెక్ట్ కట్టబెట్టి ఏ రకంగా మీరు పైసలు అప్పచెప్పబోతున్నారు? శ్రీధర్ బాబుకు తెలియకుండానే ఐదు లక్షల కోట్ల స్కామ్ హిల్ట్ తీసుకుపోయి ఆడ ఇండస్ట్రీస్ అన్ని తీసుకుపోయి అవుట్స్కట్స్ అవుట్స్కట్స్లో పెడతారు. ఈ ఐదు లక్షల కోట్ల శ్రీధర్ బాబుకు వచ్చేది ఎంత, ఒరిగేది ఎంత? Revanth Reddy కి వచ్చేది ఎంత, ఒరిగేది ఎంత? అక్కడ ఉన్నటువంటి అక్కడ అక్కడ స్థిరపడినటువంటి ఇండస్ట్రీస్ ఎంప్లాయీస్ కార్మికుల పరిస్థితి ఏంది? వాళ్ళ పిల్లల పరిస్థితులు ఏంది? ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఐదు లక్షల కోట్లు అమ్ముకొని సొమ్ము చేసుకుందాం అనుకుంటున్నాం కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టి. చెప్పమనండి, ఆ జీవో లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళినోడే ఇప్పటివరకు పట్టుకోలే. ఒక ప్రెస్సోడు అడుగుతాడు, ఎట్లా ఎట్లొచ్చింది జీవో, బయటికి ఎట్లా రిలీజ్ అయింది అని చెప్పి. నేను చెప్తున్నా కదా, సెక్రటేరియట్లా కోవట్లు ఉన్నారు, అఫీషియల్ జీతాలకు కాకుండా అనఫీషియల్ జీతాలకి పనిచేస్తున్నారు. అది మీ ఐఏఎస్లు ఉన్నారు అందులో, మీ సెక్రటరీలు ఉన్నారు అందులో, మీరు నమ్ముకున్న పిఆర్ఓలు ఉన్నారు అందులో, మీ పొద్దున్న లేస్తే మీరు తిరిగేటువంటి అన్న అన్న అని మీ వెనకాల తిరుగుతారు కదా కొంతమంది సో కాల్డ్ సీనియర్ జర్నలిస్టులు, వాళ్ళు ఉన్నారు అందులో. దిక్కు మొక్కు లేదు, వాళ్ళనే పట్టుకొని శాతనైతే లేదు మీకు. దయచేసి కమ్యూనిటీలో పోల్ పెట్టండి, ఈ గ్లోబల్ సమ్మిట్ వల్ల తెలంగాణ ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందని మీరు అనుకుంటున్నారా? ఆప్షన్ ఏ ఉపయోగం ఉంది, ఆప్షన్ బి ఉపయోగం లేదు. దయచేసి మా Revanth Reddy గారి కళ్ళు ఇట్లా చమక్కమనేలాగా కమెంట్స్ పెట్టండి, ఓటింగ్ చేయండి. మంచిగా దోచుకుంటుర్రు, అయిపోయింది. అక్కడ ఐదు లక్షల కోట్లు హిల్ట్ అని చెప్పి స్టార్ట్ చేసిర్రు. ఇప్పుడు తీసుకుపోయి గ్రామకంఠంలో ఉన్నటువంటి భూములని కూడా కట్టబెట్ట. అంటే తెలంగాణలో మొత్తం ఘోరాది ఘోరంగా ఏం చేయాలనుకుంటుర్రో గది చేస్తుర్రు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు. వాళ్ళు అప్పుడు దోచుకురు భూములు, ఇప్పుడు మేము కూడా దోచుకోవాలి భూములు. ఈ భూములు దోచుకోవడానికి అభివృద్ధి అభివృద్ధి అని ఒక పేరు పెట్టారు, అభివృద్ధి అని ఒక పేరు పెట్టారు దీనికి. మరి ఏమయ్యా అభివృద్ధి అంటే మనకు కనబడదు అది. మనము మనం గుడ్డోళ్ళం అవ్వాలి కాసేపు, మనము కళ్ళు ఉన్న కబోదిలం, మనం కళ్ళు లేని కబోదిలం, కళ్ళు ఉన్న కబోదిలం మనం. కళ్ళున్న కబోదీలకు కళ్ళు లేవని చెప్పి ఇగో మీకు అద్దాలు ఇస్తున్నాము, సైట్ క- ఈ అద్దాలు పెట్టుకుంటే మీకు క- చూపు కంటి చూపు వస్తుంది అని చెప్పి అద్దాలలో కూడా స్కాములు చేసేటువంటి బాపట్లు పాడైండ్రు ఈ కాంగ్రెస్ వాళ్ళు.